వచ్చిన అన్న జాతరకు?
చాలాసార్లు వచ్చినా, అంటే చిన్నప్పటి పెద్ద జ్ఞాపకం ఎక్కువ లేదు, కానీ ఎంపీ అయినాక తెలంగాణ ఏర్పాటు కావాలని మొక్కి 2013లో అప్పుడు అనేక సార్లు వచ్చి నాకు ఒక మాట యాదుకున్నది. 2014లో తెలంగాణ బిల్ ఫిబ్రవరి 13 రోజు పార్లమెంట్ ఇంట్రడ్యూస్ అయ్యే రోజే సేమ్ డే వనం నుంచి దేవతలు కిందికి మన గద్దెల కాడికి వచ్చారు అనేది లెక్క కరెక్టేనా కాదు?
అవును అవును. అంటే మనం 60 ఏళ్ళ నుంచి జనం ఎట్లయితే తెలంగాణ కావాలి, తెలంగాణ కాంక్ష, అంతకుముందు కూడా ఎవరు వచ్చినా బెల్లం ముద్దలు పెట్టుకొని జై సమ్మక్క సారలమ్మ జై తెలంగాణ అనేది
అవును, నేను వేములవాడ ఉన్నప్పుడు కూడా శివరాత్రి ఉంటే కూడా
అనుకుంటూ వచ్చేది. ఆ తర్వాత నేను అక్కడ అప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నా కదా 2009 నుంచి 14 వరకు.
అవును
ఆ రోజు మేము ఆడ మీడియా పాయింట్ ఉంటుంది, నాక మంచి అంటారు.
అవును
నాక మంచి అంటే అది సెక్యూరిటీ. ఒకప్పుడు యుద్ధం అప్పుడు సమ్మక్క సారలమ్మ కాకతీయులకు వ్యతిరేకంగా పోరాటం చేసేటప్పుడు వాళ్ళ సైన్యాలు ఎక్కడి నుంచి వస్తున్నాయని వీళ్ళు ఒక మంచలాగా హైట్ వేసుకుని, అది ఇప్పుడు మనము ఒక police check post లాగా ఇప్పుడు లాస్ట్ కు మీడియా పాయింట్ అయిపోయింది దాని పేరు.
ఓకే ఓకే police check post పెట్టు. అదే
ఆడ ఉండంగానే సాయంత్రం ఒక రిపోర్టర్ వచ్చి, మేడం ఈ రోజు పార్లమెంట్ లోకి బిల్లు వచ్చింది, తెలంగాణ బిల్లు వచ్చింది, కానీ గొడవలు అయినాయి. ఎందుకంటే మేము ఆ జాతరలోనే ఉన్నాం కదా ఆ రోజు సమ్మక్క గద్దెన.
అదే రోజు నాకు ఎందుకు యాది తెలుసా, నా పెప్పర్ స్ప్రే అదే రోజు స్పీకర్ అడ్డం నిలుస్తున్నాం మేము బిల్లు పెడుతున్నా మొత్తం రాజగోపాల్ ముందు నుంచే బిల్లు పెట్టనీయం పెట్టనీయం అంటుండే.
అవును
ఎట్లా పెట్టనీయరు ఏంది అనే దాని మీద మేము మొత్తం ఎంపీలు అందరం స్పీకర్ కు హోమ్ మినిస్టర్ కు అడ్డం నిలబడ్డాం కదా, పెప్పర్ స్ప్రే కొట్టిన.
అవును
అందుకే ఆ రోజే అమ్మవారు వచ్చి మాకు, ఎందుకంటే తల్లి అమ్మవారిని విశ్వాసం బాగా ముందు నుంచి కూడా అమ్మవార్లను మొక్కుడు, మనం జనరల్ గ్రామ దేవతలు వీకర్ సెక్షన్ కాబట్టి బాగా ఎక్కువ విశ్వాసం కదా.
అవును, మీరు రాలేకపోయారు ఆ సారి. అవును అవును అవును
సో అదే రోజు నాకు తెలుసు పెప్పర్ స్ప్రే కొట్టినాం, మనం బచాయించినాం అనుకున్నాం. మేమంతా బచాయించడం, బిల్ ఇంట్రడ్యూస్ అయింది ఆ రోజు.
అవును అవును, ఇంట్రడ్యూస్ అవును
అది చరిత్ర. అమ్మలు కూడా గద్దెకి వచ్చిన రోజు కాబట్టి
వచ్చిండ్రు. అంటే మాకు కూడా చాలా అంటే అంటే ఆ బిడ్డలుగా తర్వాత ఆ ప్రాంతం అరే మన దేవుడి మొక్కు చాలా మంది మొక్కుకున్నారు.
స్పిరిట్ స్ఫూర్తి
ఆ మొక్కును ఈ దేవతలు జనంలోకి వస్తూ వస్తూ ఆ అజ్ఞాతంలో ఉన్న 60 ఏళ్ళ బిల్లును పార్లమెంట్ లో ప్రపంచం ముందు పెట్టారు.
తీసుకొచ్చారు.
అక్కడున్న తల్లి సోనియమ్మ కూడా వాళ్ళిద్దరు కూడా ఉండే సరే, సుష్మా స్వరాజ్ కూడా పాపం ఆమె కూడా చేసింది.
అవును, సుష్మా స్వరాజ్ గారు కూడా దాని దేని కాదు. అవును
వాళ్ళిద్దరు మన మీరా కుమార్ గారు, సోనియమ్మ, సుష్మా స్వరాజ్, అట్లా చాలా చాలా అంటే మహిమలు ఉన్నది అనడానికి అదొక నమ్మకం.
అంతే,
చాలా మంది ఇంతమంది ఆఫీసర్లు అక్కడ పనిచేస్తారు కదా, ఎవ్వరికేం కదా, అందరు మంచిగా అంటే సంతోషంగా మళ్ళీ అందరు ప్రమోషన్లతోటి ఆనవాయితీగానే వస్తున్నది.
కరెక్ట్ కరెక్ట్.
ఇన్ని లక్షల మంది ఒక దగ్గర వచ్చి ఉండడం, ఆ 3 రోజులల్లా ఇంత బ్రహ్మాండంగా ఉండడం నిజంగా ఒక అద్భుతం.
భగవత్ సంకల్పం. భగవత్ సంకల్పం. ఎన్ని లక్షల మంది వచ్చి ఇంత జరిగినా ఎటువంటి ఇబ్బంది లేకుండా పెద్ద అంటే తప్పు జరిగిందనో లేదా అటువంటి ఏం లేకుండా పోతుంటది కదా. చాలా చాలా అమ్మవారి దయ తప్ప అది ఎవరో మనందరం గొప్ప ఏర్పాట్లు ఇవన్నీ వేస్ట్ ఇవన్నీ అంత.
అవును. అదే. అవును.
అందుకే ఇప్పుడు ఇలా కొత్తగా మేము మన ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినాక మనం అందరం కూడా మన 6 గ్యారంటీలలో మహిళలకు బస్ ఫ్రీ ఇచ్చినాక నేను కొంచెం భయపడ్డా.
అవును. అవును.
ఇంతమంది ఇప్పుడు రోజు 30 40 లక్షలు, 30 ఎంత జరిగింది అనుకుంటారు, ఇప్పుడు 14 కోట్లు దాటిపోయింది.
అవును.
అలా రోజు సంఖ్య మహిళలు పెరుగుతూ ఉంది.
మహిళలు.
అయితే ఈ సమ్మక్క సారక్క చేస్తే బస్సులు మేనేజ్మెంట్ అయిద్దా కాదని భయపడి మీటింగ్ రోజు కూడా ఏం చెప్పినా చూడు, దేవాలయం కార్యక్రమం నిర్వహించేది ఒకరైతే, వచ్చే పోయేటోళ్ళకి జనానికి సంబంధించి ఒకరైతే, బస్సుల నిర్వాహకుడు ఒక స్పెషల్ ఆఫీసర్లను పెట్టి క్రౌడ్ మేనేజ్మెంట్ చేయకపోతే ఇబ్బంది అవుతుంది.
అవును. అది పెద్దది, ఇప్పుడు పెద్ద ఇష్యూ.
రేపు ఒక్క బస్సు ఎక్కడైనా ఇబ్బంది టైర్ వాళ్ళకి ఇప్పుడు అదంతా నేచర్ గా టైర్కి ఏమైనా అయింది అనుకో, బస్సు అయిపోయింది మొత్తం ఎంత కిలోమీటర్ ట్రాఫిక్ అవుతుంది.
అవును. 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 అందుకోసం కొంచెం
అందుకే మధ్యలో మధ్యలో క్రేన్లు పెట్టడము ఇటువంటి వ్యవహారం చేయకపోతే నడుస్తుందని మనం ఎలా జరుగుతుంది.
అదే అదే మంచి పని చేసిర్రు మీరైతే.
కాబట్టి
ఫస్ట్ మీ శాఖ నుంచి మహిళలకు బస్ ఫ్రీయే కాకుండా ఇప్పుడు జాతరకు కూడా నాకు డౌట్ ఉండే అసలు మరి ఇస్తారా ఇయ్యరా, ఇస్తారా ఇయ్యరా, ఎందుకంటే క్రౌడ్ ఎక్కువ ఉంటది, మేనేజ్ చేయడం కూడా కష్టమే.
లేదు.
బస్సులు కూడా మనకు సరేరా అంత గతంలో చూస్తే ఆ బస్సులను పట్టించుకునేది లేదు, రిపేర్లు లేవు, అన్ని ఆగమాగా ఉన్నాయి.
కానీ ఆర్టీసీ కొద్దిగా అంటే సరే పేమెంట్ అదేంది ఫైనాన్స్ మినిస్టర్ డిప్యూటీ సీఎం గారు కానీ లేకపోతే ఆర్థిక శాఖ వాళ్ళంతా పాపం ఎప్పుడప్పుడు చేస్తారు. ఎందుకంటే మహిళలంతా హ్యాపీగా ఉన్నారు, వాళ్ళకి ఎక్కడికైనా ఫ్రీ అవుతుంది.
అవును.
ఇంకోటి ఏంటంటే ఈవెన్ ఎక్కడికన్నా ఊరు నుంచి పక్కకు పోయి డిమార్ట్లో షాపింగ్లో పోయి మాల్ కొనుక్కొచ్చుకుంటున్నారు.
అవును.
రెండోది దేవాలయాలకు విపరీతమైన రష్ పెరిగింది.
అవును.
బంధువులు తల్లి గారిని చూడడానికైనా, బిడ్డ దగ్గరికైనా, కోడల దగ్గరికైనా, హాస్టల్ దగ్గర పిల్లలకి అసలు మామూలుగా ఫ్రీక్వెన్సీ పెరగలేదు.
హాస్టల్లో ఉండే పిల్లల కాడికి.
వాళ్ళందరూ కూడా హ్యాపీ.
అదే.
నిజంగా మనం ఏదైతే మాట ఇచ్చినామో, నేనైతే ఎన్నికలప్పుడు చెప్పినా నా తెలంగాణ అక్క చెల్లెలకు అత్తగారింటికైనా అవ్వగారింటికైనా 1000 ఎకరాలు భోజనం పెట్టినా పోతాంటే బస్ ఫ్రీ అన్న చూడు, దాంతో చాలా పెద్ద
అవును, రెస్పాన్స్ వచ్చింది నిన్న.
ఒక జరిగింది. మనం మళ్ళా గ్యాస్ కూడా అనేది మహిళలకు సంబంధించి చాలా పెద్ద హ్యాపీ.
అవును, ఆర్థిక భారం నుంచి బాగా బయట.